ఫ్రెండ్స్, నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ముత్యాలు ఇక రూపని అర్థం చేసుకోవడం, రాజు రూప ఇద్దరు కూడా సంతోషంగా ఉండాలని చెప్పి అందరూ కూడా కలిసి ఉండాలని చెప్పి ముత్యాలు ఇంట్లోకి అడుగు పెట్టమన్న సందర్భంలో విజయాంబిక ఇక తనని కావాలనే ఆ రోజు జైలుకు పంపించారు అనే నిజాన్ని చెప్పడానికి ఇక నన్ను కావాలనే జైలుకి పంపించారు తమ్ముడు, నేను ఏ పాపం చేయలేదు అని విజయాంబిక మొరపెట్టుకొని ఆధారాలను చూపించడంతో ప్రతాప్ ఒక్కసారిగా వీడియోని చూసి షాక్ అయిపోతాడు. ఏంటిదంతా, అసలు ఏం జరుగుతుంది? నా రక్తం పంచుకు పుట్టిన అక్కని నా చేతులతో నేనే ఇక తన చంప పగలగొట్టి తనని జైలుకు పంపించాను, ఇంత ద్రోహం చేస్తారా అని ఈ విధంగా ప్రతాప్ నోటికొచ్చినట్టు కూడా అడుగుతూ ఉంటాడు రాజుని. వెంటనే రాజుతో పాటు రూప కూడా ఈ పాపంలో భాగం పంచుకుంది తమ్ముడు అనగానే వెంటనే అక్క కెమిస్ట్రీ ఎగ్జామ్ రోజు ఫిజిక్స్ చదువుకొని వెళ్ళిన నా అమాయకపు కూతురు మీద నిందలు వేయకు, తను భాగస్తురాలు అయ్యుండొచ్చు కానీ తనది మాత్రం ప్లాన్ అయ్యుండదు, ఈ నీచుడే ఈ ప్లాన్ అంతా కూడా చేసుంటాడక్క అనగానే అవును తమ్ముడు, ఈ మురుగన్ వాళ్ళకి తోడుగా ఇదంతా చేశాడు అనగానే ఒక్కసారిగా రాజు చెంప పగలగొట్టి రామ్మ రూప అని అంటూ ఉంటే ఇక ఎప్పుడెప్పుడు మీ బంధాన్ని తెంచుకుందామని చూస్తున్నాను, ఈరోజు నాకు ఒక గొప్ప అవకాశం దొరికింది, రాయ్య రాజు అని చెప్పి రాజును కూడా లోపలికి లాక్కి వెళ్తూ ముత్యాలు ఇలా అంటూ ఉంటుంది, నేను ప్రాణాలతో ఉండాలి అంటే ఇప్పుడే నువ్వు ఆ అమ్మాయి గారి మెడలో ఉన్న తాళిని తెంచాలి రాజు అనగానే రాజు షాక్ అయిపోతాడు. మరి నిజంగా రాజు రూప మెడలో ఉన్న తాళిని తెంచి అమ్మాయి గారితో బంధాన్ని తెంచుకోబోతున్నాడా? అదే కనుక జరిగితే రూప ప్రాణాలతో ఉంటుందా? మరి విరూపాక్షి ఏ విధంగా ఈ సమస్యను అంతటిని కూడా పరిష్కరించబోతుంది? అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోని చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోనికి వెళ్ళిపోదాం. ఇక రూపే తనకి కిడ్నీ ఇచ్చిందన్న విషయాన్ని రాజు ఇక బయటపెడతాడు కదా. అప్పుడు వెంటనే ఏంటయ్య రాజు, నువ్వు చెప్పేది నిజమా? ఈ రూప నాకు కిడ్నీ ఇచ్చి నా ప్రాణాలను కాపాడిందా అని జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది ముత్యాలు. ఎందుకు అంటే ఒకప్పుడు తను ఇక బెడ్ పైన పడుకొని ఉన్నప్పుడు అప్పలనాయుడు వచ్చి నీ ప్రాణాలను కాపాడడానికి రేణుకి నీకు కిడ్నీ ఇచ్చింది అన్న నిజాన్ని గుర్తు పెట్టుకొని మరి ఆ రోజు రేణుకే కిడ్నీ ఇచ్చిందని మీ నాన్న అన్నాడు. తర్వాత రేణుక కిడ్నీ ఇవ్వలేదని తేలింది. తర్వాత డాక్టర్ గారు కూడా నిజాన్ని చెప్పారు, ఆ రేణుక కిడ్నీ ఇవ్వలేదని. ఇప్పటి వరకు నాకు కిడ్నీ ఇచ్చింది ఎవరో తెలుసుకోవాలని ఎంతో ఆరాటపడ్డాను, కానీ మీరెవరూ కూడా నాకు నిజాన్ని చెప్పలేదు. ఈ అమ్మాయి గారే నాకు కిడ్నీ ఇచ్చి ప్రాణాలను కాపాడిన దేవతనా అని చెప్పేసి ముత్యాలు ఏడుస్తూ ఉంటే అమ్మ రూప అని చెప్పేసి ప్రతాప్ కూడా రూపని దగ్గరికి తీసుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. ఏది ఏమైనా రూప ఎంతో త్యాగాన్ని చేసావమ్మా. నిన్న మొన్న నీ కడుపులో ఉన్న బిడ్డని సైతం ప్రాణానికి ఇది చేసి నా ప్రాణానికి అడ్డు వేశావు. ఇప్పటికే నేను చాలా బాధపడుతున్నానమ్మా అని చెప్పేసి ఈ విధంగా ప్రతాప్ అంటూ ఉంటే ముత్యాలు కూడా ఇలా అంటూ ఉంటుంది. అమ్మ మీరందరూ నన్ను క్షమించండి, నిన్ను ఇంట్లో అడుగు పెట్టనివ్వకుండా ఎంత పాపం చేశాను అని చెప్పేసి ముత్యాలు అంటూ ఉంటుంది. అమ్మ నువ్వు నాకు శ్వేతతో పెళ్లి చేయాలని అనుకున్నా కూడా ఆ రోజు ఒక్క క్షణం ఆలోచించకుండా అమ్మాయి గారు నీ ప్రాణాలని కాపాడాలని నీ ప్రాణాలకి తన ప్రాణాలని అడ్డు వేశారమ్మా. అలాంటి అమ్మాయి గారిన నువ్వు ఇంట్లో అడుగు పెట్టొద్దని చెప్తున్నావు అనగానే, అయ్యో నాయన నాకు ఇదంతా తెలియదు కదా, నా ప్రాణాలను కాపాడిన దేవత అని తెలిస్తే నేను ఎందుకు ఇంట్లోకి రానివ్వను అని చెప్పి ఈ విధంగా ముత్యాలు రాజుతో అంటూ ఉంటుంది. ఇక వెంటనే రండి పెద్దయ్య, అందరూ లోపలికి రండి, అందరం కలిసి సంతోషంగా ఉందామని చెప్పేసి రాజు అలాగే రూప ముత్యాలు అందరు కూడా లోపలికి అడుగు వేయబోతూ ఉండగా ఆగండి అని చెప్పేసి విజయాంబిక అరవడంతో అందరు కూడా ఆగిపోతారు. వెనక్కి తిరిగి చూడగానే ముత్యాలు వస్తూ విజయాంబిక వస్తూ ఉంటుంది దీపక్తో కలిసి. మురుగన్ని అక్కడ పడేస్తారు. మురుగన్ దెబ్బలతో చూసి రాజు పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది మురుగన్, ఏంటి ఈ గాయాలు, ఈ దెబ్బలు ఏంటి, ఎవరు కొట్టారు అని అడుగుతూ ఉండగా తమ్ముడు అని చెప్పేసి విజయాంబిక రావడంతో వెంటనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఎప్పుడు సంతోషకరమైన వార్త విన్నా కూడా ఈ విజయాంబిక వచ్చి దాని అంతటిని కూడా ఫెయిల్ చేస్తుంది, అసలు ఎందుకు వచ్చిందో ఏమో అని చెప్పి అనుకుంటూ ఉండగా మందారం కూడా ఈ విజయాంబిక వచ్చింది అంటే ఏదో ఒక కుట్ర చేసుకొని వస్తుంది, ఏదో ఒకటి లేకపోతే రాదు కదా, మళ్ళీ రాజన్న రూప అమ్మాయి గారి మీద ఏ నింద వేయడానికి వచ్చిందో ఏమో ఈ దుర్మార్గురాలు అని చెప్పి మందారం కూడా చిరాకు పడుతూ ఉంటుంది. ఇకపోతే రాజుతో రూప ఇలా అంటూ ఉంటుంది, ఏంటి రాజు ఈ మురుగనికి తగిలిన దెబ్బలను చూస్తుంటే అత్తయ్యకు నిజం తెలిసిపోయిందేమో అనిపిస్తుంది. ఇప్పుడు అత్తయ్య ముందు ఇక అత్తయ్య ముందు నాన్న అత్తయ్య నాన్న ముందు నిజాన్ని బయట పెడితే ఇప్పుడు ఏమవుతుందో ఏమో తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది రాజు అని చెప్పి రూప అంటూ ఉంటే మీరేమీ బాధపడకండి అమ్మాయి గారు అని అంటున్న సందర్భంలో వెంటనే దీపక్ విజయాంబికతో కలిసి రావడం చూసి, ఏంట్రా దీపక్ నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదా, ఎందుకు ఇలా చేస్తున్నావు, అయినా తనని కలవద్దు అని చెప్పినా ఎందుకు కలుస్తున్నావు అనగానే ఏదో మీకు నిజం నిరూపించాలని చెప్పింది మామయ్య, అందుకని వెళ్ళాను అనగానే ఏ నిజం నిరూపించాలని వెళ్ళావు, అయినా తను వచ్చిన పనేంటో కనుక్కొని తనని త్వరగా పంపించేసేయ్ అని చెప్పేసి చంద్రతో అంటూ ఉంటే, తమ్ముడు ఆ మురుగన్ నోరు ఎలాగో విప్పడు, ఆ మురుగన్ ఎవరో తెలుసా, రాజు కంపెనీలో పనిచేసే గుమస్తా, అంటే ఒకప్పుడు రాజు మన దగ్గర ఎలా పనిచేసేవాడో అలా అనగానే ముత్యాలకి బాగా కోపం వచ్చి అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే ఇక ఏది ఏమైనా సరే ఈరోజు ఆ రాజు రూపల అంతు తేల్చాలి అని చెప్పి విజయాంబిక ఫిక్స్ అయిపోయి వచ్చింది కాబట్టి తమ్ముడు ఒక్కసారి ఈ వీడియో చూడు అనగానే ఏంటుంది ఆ వీడియోలో అని చెప్పేసి వీడియో చూస్తూ ఉంటాడు. ఆ రోజు లాడ్జ్లో ఇక రాజు రూప మారువేషంలో మురుగన్ కూడా మారువేషంలో ఉండి విజయాంబిక గదిలోనికి దూరటం ఇదంతా కూడా మొత్తం ప్లాన్ ప్రకారం చేశారని ప్రతాప్కి అర్థమవుతుంది. ఇదంతా చేసింది ఈ రాజు రూపలా అని చెప్పి షాక్ అయిపోతాడు. అవును తమ్ముడు, అన్యం పుణ్యం తిరిగిన నన్ను ఆ రోజు జైలుకు పంపించారు, అందరి ముందు తలదించుకునేలా చేశారు తమ్ముడు అని అంటూ ఉండగా రూపకి రాజుకి బాగా కోపం వస్తూ ఉంటుంది. ఒకవైపు అయితే రూప భయపడుతూ వణికిపోతూ ఉంటుంది. వెంటనే ఇక తమ్ముడు ఇదంతా చేసింది ఈ రాజే ఆ రోజు అని అంటూ ఉంటే వెంటనే దీపక్ కూడా అవును మామయ్య, అమ్మ చెప్పేది నిజమే, లేకపోతే ఆ రాజు చేసిన పని వల్ల ఈ మురుగన్ వల్ల అని అంటూ ఉండగా వెంటనే ఇక ఇలా అంటూ ఉంటాడు, ఏది ఏమైనా సరే ఆ రోజు నీ చెంప పగల కొట్టి నా చేతని నిన్ను మెడపట్టి బయటకు గెట్టించారు వీళ్ళు అని చెప్పి అంటూ ఉండగా అది కాదు నాన్న, మేము చెప్పేది ఒక్కసారి వినండి అని రూప అంటున్నా కూడా రూప చెప్పే మాటల్ని లెక్క చేయకుండా ప్రతాపిక అమ్మ రూప ఇదంతా ఎందుకు చేశారు అని నేను అడగను, కానీ ఆ నీచుడితో నువ్వు ఇంకా పక్కన నించోవడం నాకు నచ్చలేదని చెప్పి రూపను పట్టుకొని లాగేస్తాడు ప్రతాప్. వెంటనే ఇక అబ్బా ఎప్పుడెప్పుడు ఈ బంధం తెగిపోతుందని చూస్తున్నాను, మంచి అవకాశం దొరికింది అని చెప్పేసి వెంటనే ఇక ముత్యాలు కూడా రాజుని పక్కకు లాక్కెళ్ళిస్తుంది. వెంటనే వీడియోని చూశాడు కదా, ఇటువంటి నీచుడితో నువ్వు ఉండడానికి వీల్లేదమ్మా అనగానే మంచిది అయ్యింది, నీకు కూడా ఒక రాణి లాంటి పిల్లని చూసి పెళ్లి చేస్తానయ్యా రాజు అనగానే నీకు మా అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాను అని ఈ విధంగా అంటూ రూపని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటారు ప్రతాప్ అలాగే తన కుటుంబం. రాజు బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతూ ఉండగా ముత్యాలు వెంటనే అయ్యే రాజు, నీ తల్లి ప్రాణాలతో ఉండాలి అంటే నువ్వు ఖచ్చితంగా అమ్మాయి గారి మెడలో ఉన్న తాళిని తెంచాల్సిందే, నేను చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సిందే, నిన్ను అలాగే అర్థం చేసుకునే అమ్మాయి గారిని పెళ్లి చేసుకుని మాత్రం నువ్వేం సుఖపడ్డావు, ఆ రోజు ఇంట్లోకి రానిచ్చింది కూడా అమ్మాయి గారి కడుపులో నా మనవడు పెరుగుతున్నాడన్న ఉద్దేశంతో తప్ప ఏ రోజు కూడా తనని నా కోడలుగా ఒప్పుకోదలుచుకోలేదు. ఇప్పటికీ ఎప్పటికీ ఒకటే చెప్తున్నాను, నీకు శ్వేతనే కరెక్ట్, శ్వేతకి నీకు పెళ్లి జరిపిస్తాను, శ్వేతకి వెంటనే ఫోన్ చేసి ముహూర్తాలకి పెళ్లి ముహూర్తానికి అన్ని ఏర్పాట్లు చేసుకోమని చెప్తాను అనగానే రాజు షాక్ అయిపోతాడు. అప్పలనాయుడు వెంటనే ఏంటి ముత్యాలు, నీకేమన్నా కొంచెమైనా బుర్ర పనిచేస్తుందా లేదా, అసలు వాళ్ళని తప్పుగా అపార్థం చేసుకుంటున్నావో, ఆ రోజు విరూపాక్ష అమ్మగారిని కావాలని ఆ విజయాంబిక లోపల రాఘవని పెట్టి తను విరూపాక్ష అమ్మగారిని ఎలా అవమానం పాల్చేసిందో అలానే రాజు రూపలు కూడా ఆ విజయాంబికకి అవమానం పాలు చేయాలని చూశారు. కానీ ఆ రాఘవని తీసుకొచ్చే సమయంలో రాఘవ ఎలా మిస్ అయ్యాడో ఏమో పక్కన పెడితే ఈ విజయాంబికకు ఇదొక అవకాశం దొరికింది. నువ్వు సమయానికి రూపని రాజుని పెళ్లి బంధాన్ని ఒప్పుకొని రూపని గడపలోనికి రమ్మన్న సందర్భంలో ఈ విజయాంబిక వచ్చి ఇలా చేసింది అంటే నీకు ఇంకా విజయాంబిక ప్లాన్ అర్థం కావట్లేదా అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటారు. మరి నిజంగా విజయాంబిక ప్రాణాలు ఇంకా ముత్యాలు తన ప్రాణాలను తీసుకుంటాను అని చెప్పగానే మరి రాజు నిజంగా రూపమెడలో ఉన్న తాళి తెంచడానికి సిద్ధపడతాడా? మరి ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.